అంటే ఎట్టది లెక్క?
అపోలో హాస్పిటల్లో
సాయి అనుకుంటున్నాను.
అపోలో హాస్పిటల్లో
స్టార్ట్ చేయమంటారు.
ఉమ్,
అప్పుడు పని చేస్తున్నారు కదా, అపోలో కడుతున్నారు కదా
మొదలు పెట్టమంటావా?
ఉమ్, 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 ఉమ్,
ఈ నెలప్పుడు పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ఒక ఆయన చేయించాడంట.
ఉహుం.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ భరద్వాజ్ మహారాజ్ కీ జై.
జై.
వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. ఫకీరు వేషంలో శంకరయ్యగా, ఉపదేశ బోధనతో విష్ణుమూర్తిగా. ఫకీరు వేషంలో శంకరయ్యగా, ఉపదేశ బోధనతో విష్ణుమూర్తిగా, తంబిరేలు డొక్కుతో అన్నపూర్ణగా, చేతిలోన సటకాతో ఆదిశక్తిగా. తంబిరేలు డొక్కుతో అన్నపూర్ణగా, చేతిలోన చటకాతో ఆదిశక్తిగా. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు.
ఖండయోగ సాధనతో యోగ మార్గము, విభూది మహిమతో ప్రాణయోగము. ఖండయోగ సాధనతో యోగ మార్గము, విభూది మహిమతో ప్రాణయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము, వెలిగేటి దునియేమో కర్మయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము, వెలిగేటి దునియేమో కర్మయోగము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. తలపైన పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు. తలపైన పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు. పాదరక్ష లేకుండా భూమి పావనం, పాదరక్ష లేకుండా భూమి పావనం. పాడుబడ్డ మసీదే మోక్ష సౌధము, పాడుబడ్డ మసీదే మోక్ష సౌధము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిశాడు మన కోసం వేదాతీతుడు. వెలిశాడు మన కోసం వేదాతీతుడు. ఓం సాయి
శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి.
శ్రీ సమర్థ సద్గురు
సాయినాథ్ మహారాజ్ కీ జై.
గురుదేవ భరద్వాజ మహారాజ్
కీ జై. మంచి దర్శనాలు ఇచ్చారు సాయి మాకు ఈరోజు మీరు.